ఇరవై ఐదేళ్ల చరిత్ర నీ మామ నీ నీ చరిత్రల సిద్దిపేటలో ఈ పదిహేను నెలల గుంతలు పడ్డాయా నేను అడుగుతున్నా హరీష్ రావు. పదిహేను నెలలనే మొత్తం ఈడికేరి చిన్న కోడూరు వరకు అల్లిపూర్ ఇల్లంతకుంట వరకు ఉన్న రోడ్డు కేవలం పదహారు నెలల కాంగ్రెస్ ప్రభుత్వం ఆగమైందా? ఏం చేసినావు నువ్వు? వచ్చిన అడ్డగోలు నిధులు ఒక ఐదేళ్ళు ఇరిగేషన్ మంత్రివి, ఒక ఐదేళ్ళు పైసల మంత్రి నువ్వే కదా. మరి ఎందుకు ఇవ్వలే ఈ డబల్ డబల్ రోడ్ ఎందుకు ఇవ్వలేదు? అక్కడ దాకా ఇవ్వచ్చు కదా. ఈ పదహారు నెలలనే ఆగమైందా రోడ్డు? కాంగ్రెస్ వచ్చింది ఓ క్షేత్రస్థాయిలో ఓ మీటింగ్ పెట్టి, మరి కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న చెప్పిన మొన్నటికి మొన్న మొన్నటికి మొన్న ఏదైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మా నిధులన్నీ తీసుకుపోతాడు రోడ్లని, సిగ్గు లేదు. ఓ రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసి కలెక్టర్ స్థాయిలో ఏమైతున్న నిధులని దమ్ముంటో బహిరంగ చర్చ పెట్టు. నీకు శాతకాలే పదేళ్ళు, కేవలం పదహారు నెలలు మాత్రమే అవుతుంది. ఈడ మాత్రం ఇప్పుడు కూడా నువ్వే ఎమ్మెల్యేవు. మా ప్రభుత్వం నీకు కూడా నిధులు కేటాయిస్తుంది కదా, ఎందుకు చేయాలి రోడ్లు? ఇంకెన్ని రోజులు ఈ అబద్ధాలతో కాంగ్రెస్ ప్రభుత్వం బురదలతో రైతులను మోసం చేస్తావు, జనాలను ఆగం చేస్తావు. మీ హయాంలో లాగా కేవలం మా కార్యకర్తలకే, మీరు కదా బీఆర్ఎస్ హయాంలో బీఆర్ఎస్ వాళ్ళకే ఏదైతే దళిత బంధు కానీ బీసీ బంధు కానీ ఇచ్చిర్రో మా కాంగ్రెస్ ప్రభుత్వం అలా చేయట్లేదు. ఇప్పుడు ఏదైతే ఇందిరమ్మ ఇల్లు పేదవాడి సొంత ఇంటి కల నిజం చేయడానికి గత అసెంబ్లీ ఎన్నికల ముందు ఏదైతే మాట ఇచ్చిర్రో ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ప్రతి పేదవాడికి ఎలాంటి మీ మీ బీఆర్ఎస్ హయాంలో ఎలాంటి పైరవీలు చేసిర్రో ఆ పైరవీలకు తావు లేకుండా ఈరోజు క్షేత్రస్థాయిలో అధికారులను పెట్టి ఈరోజు ఎంక్వైరీ చేస్తుర్రు. అంతేకాదు ఇలా పార్టీలకు అతీతంగా ఇలా చూడు చిన్నకోడూరు మండలంలో కేవలం మన సిద్దిపేట కాన్స్టిట్యున్సీకి రాష్ట్రం మొత్తం పక్కన పెట్టు, నీకు కూడా ఎమ్మెల్యే కోటా కింద నీ ఇల్లు ఇచ్చిర్రు. గతంలో నీ ముఖానికి ఎప్పుడన్నా నీ బీఆర్ఎస్ కాకుండా సాధారణ జనాలకు కానీ మిగతా పార్టీ కార్యకర్తలు కానీ సాధారణ జనాలకు కానీ ఒక్క పథకమైనా వచ్చిందా? కేవలం నీ జోకుడు బ్యాచ్ నీ భజన బ్యాచ్ తప్ప. ఇప్పుడు నీ ఎమ్మెల్యే కోటాకు ఇల్లు ఇచ్చిర్రు. అంతేకాకుండా మేము కూడా క్షేత్రస్థాయిలో మా ఇందిరమ్మ కమిటీ మెంబర్లు ఎవరున్నా ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉంటారో వాళ్ళు టీఆర్ఎస్ఆ బీజేపీ కాంగ్రెస్ అని చూడకుండా ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో ప్రతి ఒక్కరికి ఎలాంటి పైరవీ లేకుండా ఇలా ఇల్లు ఇచ్చే విధంగా మా కాంగ్రెస్ సైనికులు చూస్తుర్రు. నీలాగా మోసం చేయట్లేదు. ఇవాళ నువ్వు రైతులపై ముసలి కన్నీరు కాస్తున్నావు. అది కూడా నీ అబద్ధాలతో నువ్వే యూరియాను ఆపుకుంటా, యూరియాను డైరెక్ట్ సరఫరా చేయలేకుండా ఆపుకుంటా. మరి గత మీ మీ బీఆర్ఎస్ హయాంలో వరి వేస్తే ఊరైన దొంగలు మీరు కాదా? వడ్లు కొనాలని నీ మామ పామౌజులనేమో.